ఇక శ్వేత వెంటనే ఇంట్లో అడుగు పెట్టగానే అప్పుడు జీవన్ చూస్తాడు. శ్వేత, నువ్వు సరైన సమయానికే వచ్చావమ్మా, రా అమ్మా అనే విధంగా అంటూ అలా లోపలికి తీసుకెళ్తూ ఉంటే, ఏంటి నువ్వడిగితే వచ్చిందని నువ్వనుకుంటున్నావా? లేదు, మేము పిలిస్తేనే నీ చెల్లి వచ్చింది అని రూప అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి నువ్వు పిలిస్తే నా చెల్లి రావడం ఏంటి? లేదు, అసలు ఏం జరుగుతుంది? అంతలో నేను చెప్తాను బావా అని అంటూ వెంటనే గోపి అలా నడుచుకుంటూ రాగానే అందరూ షాకింగ్గా గోపి వైపే చూస్తూ ఉంటారు. ఎవర్రా బావా, నీకు పిచ్చి పట్టిందా? నన్ను బావా అని పిలుస్తున్నావు? నువ్వు నాకు తమ్ముడి అవుతావురా. ఇంకా నీకు అర్థం కాలేదా? నువ్వు నన్ను బావా అని పిలుస్తున్నావేంటి? నువ్వు నా భార్యని ప్రేమించావు కదా, లవర్వి కదా, మర్చిపోయి నువ్వు నన్ను బావా అని పిలుస్తున్నావు. లేదు బావా, నువ్వు నిజమే విన్నావు, నేను నిన్ను బావా అనే పిలిచాను. అయినా నేను నీ చెల్లి మెడలో నేను తాళి కడితే నేను నీకు ఏమవుతాను? నువ్వు నాకేమవుతావు? బావే కదా, బావ బామ్మర్దులమవుతాం కదా అని అనగానే ఇక జీవన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. రేయ్, నీకు పిచ్చి పట్టిందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంట్రా? నా చెల్లెలి మెడలో నువ్వు తాళి కట్టడమేంటి? ఏం మాట్లాడుతున్నావు? నేను నిజాలు మాట్లాడుతున్నాను, నేను నిజమే చెప్తున్నాను, నన్ను నమ్మండి. కావాలంటే ఇప్పుడు నీకు చూపిస్తాను, కావాలంటే చూడు అని అంటూ వెంటనే శ్వేత మెడలో తాళిని చూసి ఒక్కసారిగా జీవన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి నా చెల్లి మెడలో తాళి ఉండడం ఏంటి? అసలు నువ్వు ఏం చేసావురా? ఇదంతా మోసం చేసావు. నేనేం చేశాను? ఎలాగో నేను పింకీని ప్రేమించాను, కానీ నువ్వు నా పింకీని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. అందుకే కోపంతో నేను నీ చెల్లి మెడలో తాళి కట్టాను అని అనగానే, రేయ్ నిన్ను చంపేస్తానురా, నిన్ను బ్రతకనివ్వను, ఆగు జీవన్ అని రాజు అనగానే కోపంగా రాజు చూస్తూ ఉంటాడు. అసలేంటి, ఏం జరుగుతుంది? శ్వేత, నేను నీతో మాట్లాడాలి, ముందు రూమ్లోకి పద అని అంటూ వెంటనే రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక ఏం జరుగుతుంది శ్వేత? వాడు నీ మెడలో తాళి కట్టడం ఏంటి? అన్నయ్య, ఇదంతా ప్లాన్ ప్రకారమే చేశారన్నయ్య. నువ్వు పింకీ మెడలో తాళి కట్టావు, కానీ నాకు శిక్షగా ఇదిగో ఆ గోపి నా మెడలో తాళి కట్టాడన్నయ్య. అసలు ఏం జరిగింది అని అంటూ ఉండగా ఇక అదే సమయానికి హారతి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు జీవన్. నువ్వు చెప్పు శ్వేత, ఏం జరిగిందో. అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా శ్వేత చెప్తూ ఉంటుంది. ఇక జీవన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు దీన్ని పెళ్ళే కాదు, పెళ్ళే అనరు. మోసం చేసి నీ మెడలో తాళి కట్టినంత మాత్రాన పెళ్ళేలా అవుతుంది? అన్నయ్య, నువ్వు కూడా అలాగే పింకి మెడలో తాళి కట్టావు కదా అన్నయ్య, చూసావా ఆ భగవంతుడు నాకు ఇలా శిక్ష వేశాడో అని శ్వేత అంటూ ఉంటే అప్పుడు వెంటనే హారతి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది.
నేను అర్జెంట్ వర్క్లో ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు హారతి. ప్లీజ్ జీవన్, నేను నీతో మాట్లాడాలి. నువ్వు నాతో ఏం మాట్లాడాలి? అది కాదు జీవన్, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదా, నువ్వు అర్జెంటుగా వచ్చి నా మెడలో తాళి కట్టావు. ఏంటి తాళి కట్టేది? నేను తాళి కట్టను. ఏంటి జీవన్, ఏమంటున్నావు జీవన్? అవును, నువ్వు వింటుంది నిజమే. నన్ను ఇలా ఇరిటేట్ చెయ్యకు అని ఎన్నిసార్లు చెప్పాలి? నేను నీ మెడలో తాళి కట్టను, అసలు కొడుకే కాదంటాను. ఏం చేసుకుంటావో చేసుకో, అర్థమైందా అని అంటూ కాల్ని కట్ చేయగానే హారతి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే ఫోన్ చేసి, హలో జీవన్, నేను ఒక వీడియో పంపిస్తాను, నువ్వు చూడు అని అంటూ వీడియో క్లిప్ని పంపించగానే ఒక్కసారిగా జీవన్ ఆ వీడియో క్లిప్ని చూసి షాక్ అయిపోతాడు. పింకీ మెడలో తాళి వేయటం అదంతా చూసి షాకింగ్గా ఉండిపోతాడు. హారతి, హారతి, నేను ఇప్పుడే వస్తున్నాను, రా జీవన్, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, తాళిని పట్టుకొని రా అనే విధంగా చెప్తూ ఉంటే ఇక శ్వేత, నేను వెళ్తాను. వద్దన్నయ్య, ఇప్పుడు తనని ఏం చేయకన్నయ్య, ఇప్పుడున్న పరిస్థితులు మనకు అనుగుణంగా లేవు, ఎందుకు చెప్తున్నానో వినన్నయ్య అనే విధంగా అంటూ ఉంటే, సరే అమ్మా, నేను ఏదో ఒకటి చేసి ఆ వీడియోని తీసుకొని వస్తాను అనే విధంగా అంటూ, ఇక నువ్వు మాత్రం ఏమనకు, గోపి గాడి సంగతి నేను చూసుకుంటాను అని అంటూ జీవన్ కోపంగా వెళ్తూ ఉంటాడు. ఏంటి హారతి, ఏదో కోపంలో ఉన్నప్పుడు పదే పదే ఫోన్ చేస్తూ ఉంటావేంటి? కట్ చేస్తుంటే అర్థం చేసుకోవాలి కదా నా గురించి కూడా. అంటే అది కాదు జీవన్, అందరూ నన్ను చూసి ఏమనుకుంటున్నారు తెలుసా? అందుకే మాతృత్వానికి దెబ్బ తీసిన దాన్ని అవుతున్నాను. అలా జరగకుండా ఉండాలంటే నువ్వు నా మెడలో తాళి కట్టాలి. ఇవన్నీ సమస్యలన్నీ అయిపోయాక నీ మెడలో తాళి కడతాను హారతి. ఎప్పుడు కడతావు జీవన్? ఇలా చెప్తూనే ఉన్నావు, అందుకే ఇదంతా కాదు జీవన్, నా మెడలో తాళి కట్టు. అంతలో ఫోన్ తీసుకుంటాడు. ఇందులోనే కదా వీడియో ఉంది. అవును జీవన్. అప్పుడు వెంటనే ఆ ఫోన్ని క్రింద పడేయగానే, జీవన్ నువ్వు ఎందుకు ఇలా చేశావు? నేను నిన్ను పెళ్లి చేసుకోను చెప్తున్నాను కదా. ఏంటి జీవన్, పెళ్లి చేసుకుంటానని మోసం చేస్తున్నావా? అవును, నువ్వేమైనా అనుకో, అసలు ఆ బిడ్డ నాకే పుట్టిన బిడ్డ అనడానికి గ్యారంటీ ఏంటి? ఎవడికో పుట్టిందేమో, కాబట్టి నేను ఎప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోను అని అనగానే, వద్దు వద్దు జీవన్, అలా అనకు జీవన్, నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ కాళ్ళు పట్టుకో, ఇంకేదైనా పట్టుకో అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోగానే హారతి బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక జీవన్ వెంటనే ఇంటికి వచ్చి చూసేసరికి హారతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి హారతి, ఇక్కడికి వచ్చావేంటి అని ఈ విధంగా అంటూ ఉంటే అంతలో రూప మాత్రం, ఏంటి జీవన్ పాపం ఇక్కడ హారతిని చూసి షాక్ అయిపోయావా? నువ్వు షాక్ అయిపోతావని మాకు తెలుసు. అప్పుడు వెంటనే హారతి మాత్రం జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. మీరు వచ్చి వెళ్ళారు కదా, అంతకంటే ముందు ఇదిగో రూపరాజు ఇద్దరు వచ్చారు. అప్పుడు వెంటనే జీవన్ రాకముందు రూపరాజు ఇద్దరు హారతి దగ్గరకు వెళ్తారు.
ఇప్పుడు జీవన్ వస్తున్నాడు నీ దగ్గర ఉన్న ఆ వీడియోని తీసుకోవడానికి, లేదు నన్ను పెళ్లి చేసుకోవడానికి. ఖచ్చితంగా ఆ వీడియో తీసుకున్నాక నిన్ను పెళ్లి చేసుకోడు. కావాలంటే చూడు, గ్యారంటీ ఏంటి? కావాలంటే అలా వెళ్తే ఆ వీడియోని మాకు సెండ్ చేస్తావా? జీవన్కి నీకు పెళ్లి చేస్తాం, మాది పూచి. సరే ఆయన వచ్చినట్టున్నారు, మీరు కాస్త దాక్కోండి అని అనగానే వెంటనే రూపారాజు ఇద్దరు దాక్కుంటారు. అదే సమయానికి జీవన్ వచ్చి వెళ్ళగానే ఇక ఆ వీడియోని రాజుకు సెండ్ చేస్తారు. అప్పుడు వెంటనే అక్కడి నుండి హారతిని తీసుకొని ఇంటికి బయలుదేరతారు. అప్పుడు ఇదంతా అసలు ఎలా జరిగింది అని జీవన్ అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే, ఏంటి ఇదంతా మాకెలా తెలుసని అనుకుంటున్నావా జీవన్? నువ్వు శ్వేతతో మాట్లాడేటప్పుడు అప్పుడే హారతి ఫోన్ చేసినప్పుడు మేమిద్దరం కిటికీ దగ్గర ఉండి విన్నాము. నీకంటే ముందుగా హారతి దగ్గరికి వెళ్ళాము, జరిగిందంతా చెప్పాము, జరగబోయేది ఇది అని. అప్పుడు నమ్మింది.